ఇంతకు ముందు కన్నా ఈసారి ఇంకా ఈసారి వంద మందికి ధ్యానం చెప్పాలి. పది మందిని తీసుకొచ్చాం, ఈసారి వంద మందిని తీసుకొద్దామా వెయ్యి మందిని తీసుకొద్దామా అనేది ఒక టార్గెట్ పెట్టుకొని అంతమందికి ధ్యానం చెప్పి అంతమందిని అక్కడికి తీసుకురావాలి. ఒక లక్ష మంది మహిళలు అక్కడ కూర్చొని ధ్యానం చేయాలి అనేది మన గురువుగారి కల. ఆ లక్ష మందిలో మనం ఉండాలి. మన ద్వారా ఎంతమందిని తీసుకురాగలిగితే అదే. మరి ఈ ధ్యానం ద్వారా మనం ఆరోగ్యాన్ని పొందాం, ఆనందాన్ని పొందాం, ఎంతో జ్ఞానాన్ని పొందాం. మరి ఈ ఆరోగ్యానికి, ఆనందానికి, జ్ఞానానికి కారకులైనటువంటి గురువుగారు అడిగింది ఒక లక్ష మంది. అందులో ఒక చిన్న పాత్ర మనదవ్వాలి. ఆ లక్ష మందిలో మనం ఒక వంద మందినో ఒక వెయ్యి మందినో తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెడితే మనం పొందిన దానికి అర్థం పరమార్థం. ఈ ఆ ధ్యానం ద్వారా ధ్యానంలోకి రాకపోయి ఉన్నట్టయితే అనారోగ్యాలతోటి మన జీవితాలు ఎలా ఉండేయో ఒకసారి ఆలోచించ. ఎంత ఆనందంగా జీవిస్తున్నాం, ఎన్ని పరిస్థితులనైనా ఎదుర్కొంటున్నాం, ఎన్ని వచ్చినా కూడా నవ్వు నవ్వుతూ ఎదుర్కోగలుగుతున్నాం. ఇరవై నాలుగు గంటలు ఉండేలాగా పరిస్థితిని అర్థం చేసుకునేటువంటి గొప్ప జ్ఞానాన్ని అందించిన గురువు మనం చెయ్యాలి. చేస్తేనే గారి ద్వారా మనం ఏదైతే పొందామో అది పొందామో అని ప్రజెంట్ చేయాలంటే ఇది ఒక గొప్ప అవకాశం.
ఇంకా చెప్తున్నాను అందరికీ, ప్రతి మనం ధ్యానం చేస్తే బాగుంటుంది, ధ్యానం ద్వారా చాలా బాగుంది, ఆరోగ్యం బాగుంది, మన సంసారాలు బాగా చేసుకుంటాం, పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దుకుంటామని చెప్తున్నాను. చేయించాలని నా సంకల్పం ఉంది.
అందరికీ నమస్కారం. ఎలా ఉంది మన సెంటర్? బాగుందా? రోజు వస్తున్నారు? ఎంతమంది వస్తున్నారు రోజు?
Fifty to sixty members.
Thank you, congratulation. చప్పట్లు కొట్టండి అందరం, అది గొప్ప విషయం. ఇప్పుడు మనందరికీ కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళు లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా, లేరా? మరి మనకి కళ్ళు ఉన్నాయి, ఎంత గొప్ప అదృష్టం కదా. Yes are no? కళ్ళు లేని వాళ్ళని చూసి కళ్ళు ఉన్న వాళ్ళు తమ కళ్ళ గొప్పతనం తెలుసుకోవాలి. కొంతమంది చేతులు లేని వాళ్ళు ఉన్నారా లేదా? మరి మనకి చేతులు ఉన్నాయి కదా కనీసం, మరి మనం గొప్ప వాళ్ళం ఉన్నా కదా? కళ్ళకి ఎంత వాల్యూ ఉంది, చేతులకు ఎంత వాల్యూ ఉంది? కొంతమంది వినని వాళ్ళు ఉన్నారు కదా, వినలేని వాళ్ళు ఉన్నారా లేదా? మరి మనం వింటున్నాం కదా, ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏం కావాలి మనకి?
ఈ కళ్ళ కన్నా, ఈ చెవుల కన్నా, ఈ చేతుల కన్నా వేరే భాగ్యం ఉందా? ఇంత గొప్ప భాగ్యవంతులు మనం. మన కళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి. కొంతమంది బుర్ర లేని వాళ్ళు ఉంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు, అవునా కదా? మనకి బుర్ర ఉంది, మనకి బుర్ర లేని వాళ్ళు ఉన్నారు. మెంటల్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళందరూ కనబడతారు మనకి, అవునా కదా? మనం అలా ఉన్నామా అంటే మన బుర్ర బాగుంది కదా, అంటే ఎంత అదృష్టవంతులం చెప్పాలి కూడా మన అదృష్టవంతులని. మన కళ్ళకి చప్పట్లు, మన చెవులకు చప్పట్లు, మన చేతులకు చప్పట్లు, మన బుర్రకు చప్పట్లు, రైట్? మనం సరైన ఆహారం తింటున్నామా లేదా? సరికాని ఆహారం తింటున్న వాళ్ళు ఉంటున్నారా లేదా? చుట్టుపక్కల మాంసం తినే వాళ్ళు ఉన్నారా లేదా? మరి మనం మాంసం తింటుంది కదా, మన శాకాహారంలో ఉన్నాం, ఎంత గొప్ప విషయం, చెప్పాలి కొడదాం దానికి. మనకి శరీరం అంతా ఉంది, శరీరం లేని వాళ్ళు పై లోకాల్లో ఉన్నారు కదా. మరి వాళ్ళు వాళ్ళంతా శరీరం కోసం వెయిట్ చేస్తున్నారు, మేము ఎప్పుడు మళ్ళీ జన్మ తీసుకుంటామా, మాకు ఇంకో భౌతిక శరీరం కావాలని చెప్పేసి సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది తిరుగుతున్నారు శరీరం లేకుండా. ఏది భూతాలుగా, పిశాచాలుగా, ప్రేతాలుగా అలా లేరా? అలా ఉన్నవాళ్ళు మనం చక్కగా అలా ఏం కాకుండా చక్కగా మనం ఉపయోగించుకుంటున్నాం. ధ్యానం చేయని వాళ్ళు ఉన్నారా లేదా? మనమంతా ధ్యానం చేసేవాళ్ళం. మరి ధ్యానం ధ్యానం దొరికిందంటే ఎంత గొప్ప అదృష్టం చెప్పండి. చెప్పలు కొడదాం ఆ ధ్యానానికి. మనకి శరీరం దొరికింది, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, బుర్ర ఉంది, ధ్యానం ఉంది. అన్నిటికన్నా ఇంతకన్నా గొప్ప విషయం ఉంది. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు అక్కడ? హనుమంతుడు అనే అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఆ శివుడు అనే అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఆ బుద్ధుడు అనే అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఆ కృష్ణుడు అనే అబ్బాయి ఏం చేస్తున్నాడు? మరి ఈ అబ్బాయిలంతా అమ్మాయిలంతా ఏం చేస్తున్నారు? అదే చేస్తున్నారు. ఎందుకు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారన్నమాట. చెప్పలు కొడదాం మరి ధ్యానానికి. మనకి భౌతిక శరీరం ఉంది, బుర్ర ఉంది, చేతులు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, దాంతోపాటు అత్యధికంగా ధ్యానం ఉంది మన దగ్గర, శాకాహారం ఉంది, పిరమిడ్లు ఉన్నాయి మనకి, అవునా కాదా? పిరమిడ్ శక్తి అద్భుత శక్తి. మరి మనం గొప్పవాళ్ళం అవునా కాదా? ఎంత భాగ్యం చెప్పండి మనకి. కళ్ళు లేని వాళ్ళని చూసి కళ్ళ యొక్క భాగ్యం తెలుసుకోవాలి, మూగ వాళ్ళని చూసుకుని నోరు యొక్క భాగ్యం తెలుసుకోవాలి, బుర్ర లేని వాళ్ళని చూసి బుర్ర యొక్క భాగ్యం తెలుసుకోవాలి, శరీరం లేని వాళ్ళని చూసి శరీరం యొక్క భాగ్యం తెలుసుకోవాలి, ధ్యానం లేని వాళ్ళని చూసి ధ్యానం యొక్క భాగ్యం తెలుసుకోవాలి. మరి సరైన ఆహారం తినని వాళ్ళని చూసి సరైన ఆహారం. మేడం గారు ఇప్పుడు ఇప్పుడు నాకు మంచి పెసరట్టు ఉప్మా పెట్టారు, చెప్పాలి కూడా. Thank you very much madam. ఆకలి మీద వచ్చాను, నా ఆకలి బాగా తీర్చారు Swamiji, thank you very much. మా అమెరికాలో పెసరట్టు దొరకలేదు, అందుకోసం ఇక్కడ పెసరట్టు పెట్టాడు. అమెరికాలో అందరూ బాగా ధ్యానం చేస్తున్నారు, అమెరికాకి చెప్పాలి కొడదాం ఒకసారి.
ప్రపంచమంతా ధ్యానం చేయాలా వద్దా? ప్రపంచమంతా శాకాహారం కావాలా వద్దా? ప్రపంచమంతా పిరమిడ్లు కావాలా వద్దా? మన ఇండియాలో ఉన్న పిరమిడ్లు ఎక్కడ అమెరికాలో లేవు. అక్కడ మన భారతదేశంలో ఇన్ని పిరమిడ్లు కట్టుకున్నాం మనం, అమెరికాలో లేవాయా?
ఉన్నారా?
లేవాయా?
లేవు.
చూడు, వాళ్ళ డబ్బు ఉన్నా కూడాను వాళ్ళకి డబ్బులు, మనకి డబ్బులు లేకుండా మనం కట్టుకున్నాం మన ఇక్కడ. మనం గొప్ప, వాళ్ళు గొప్ప, అది సంగతి.
మనం గొప్ప.
రెండు నిమిషాలు ధ్యానం చేద్దాము. ఓన్లీ టూ మినిట్స్. కళ్ళు మూసుకుందాం, చేతులు చేతులు పెట్టుకోండి, కళ్ళద్దాలు తీసేయండి. రెండే రెండు నిమిషాలు మన ధ్యాన భాగ్యానికి మనం మురిసిపోతూ, మనకి ఎక్కడా దొరకని ధ్యానం మనకి దొరికింది కనుక మనం ఎంతో అదృష్టవంతులము. ధ్యానం చేసే తెలివితేటలు కూడా మనకు ఉన్నాయి. ఆ బుర్ర కూడా మనకు వచ్చింది. ఆ బుర్ర వల్లనే మనం ధ్యానం చేస్తున్నాం. ఆ బుర్ర లేకపోతే ధ్యానం కూడా చేస్తుండేవాళ్ళం కాదు. ధ్యానం చేయాలి అనే ఆ బుర్ర కూడా మనకి లభ్యమైంది, మరి ధ్యానం కూడా లభ్యమైంది. ఇంతకన్నా అదృష్టం ఎక్కడా లేదు ప్రపంచంలో. ఒక రెండు నిమిషాలు ధ్యానం చేద్దాం. ధ్యానము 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 చేసేదము కళ్ళు రెండు మూసి కళ్ళు రెండు మూసి తలపులని త్రుంచి. హనుమంతుడు ధ్యానం చేస్తున్నాడు, శివుడు ధ్యానం చేస్తున్నాడు, బుద్ధుడు ధ్యానం చేస్తున్నాడు, శ్రీకృష్ణుడు ధ్యానం చేస్తున్నాడు. వేరే ఏ లోకంలోనూ వాళ్ళు ధ్యానం చేస్తూనే ఉంటారు. ఒకప్పుడు ఈ భూలోకంలో ఉండి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఎన్నో లోకాల్లో తిరుగుతున్నారు వాళ్ళు. మనం ఇప్పుడు ఈ భూలోకంలో ఉన్నాం, రేపు ఎన్నో లోకాలు తిరగబోతున్నాం. ధ్యానము ఏ లోకానికి వెళ్ళినా ధ్యానమే ఉంది అక్కడ, అందరూ ధ్యానం చేస్తుంటారు. ధ్యానము చేసేదము కళ్ళు రెండు మూసి తలపులని త్రుంచి శ్వాస ధ్యాస ఉంచెదమా ధ్యానము చేసేదము. ధ్యానమన్న ఆత్మశక్తి ధ్యానమన్న ఆత్మదృష్టి ధ్యానమన్న ఆత్మశక్తి జ్ఞానమన్న ఆత్మ ధ్యానం అంటే ఆత్మశక్తి, జ్ఞానం అంటే ఆత్మదృష్టి. ఈ రెండు వాక్యాలు మనం తెలుసుకోవాలి. ధ్యానం అంటే ఆత్మశక్తి, ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ. జ్ఞానం అంటే కాస్మిక్ విజ్డమ్. ఆత్మదృష్టి కాస్మిక్ విజ్డమ్. ధ్యానము చేసేదము ఆత్మయ నిత్యము, ఆత్మయ సత్యము, ఆత్మయ మనము మనకే జయము జయము జయములనే కోరెదమా ధ్యానమునే చేసేదము జయములనే కోరెదమా ధ్యానమునే చేసేదము. ధ్యానమే చేయగా సత్యమే తెలియగా స్వస్థితినే పొందగా దియే వరము వరము వరములనే కోరెదమా ధ్యానమునే చేసేదము వరములనే కోరెదమా ధ్యానము చేసేదము. మాంసాహారమే పాపాహారము, శాకాహారమే శుద్ధాహారము, మాంసమునే వీడవలే పాపమునే మానవలే. పాపాలు చేస్తే ఏమవుతుంది? రోగాలు వస్తాయి. పాపమే రోగము. మేఘాలు లేకుండా వర్షాలు రావు, పాపాలు లేకుండా రోగాలు రావు, పుణ్యాలు లేకుండా భోగాలు రావు, ధ్యానాలు లేకుండా జ్ఞానాలు రావు. పాపమే రోగము, పుణ్యమే భోగము, దానమే ధర్మము, జ్ఞానమే మోక్షము మోక్షము. దానమే ధర్మము, జ్ఞానమే మోక్షము. పాపమే రోగము, పుణ్యమే భోగము. దానమే ధర్మము, జ్ఞానమే మోక్షము. My dear friends, పాపాలు లేకుండా భోగాలు అనుభవిస్తూ పుణ్యాలు చేస్తూ మరి జ్ఞానం సంపాదించుకోవాలి ధ్యానం చేస్తూ.
ఆఖరి ఒక్క నిమిషం ఎవరు కళ్ళు తెరవరాదు. ధ్యానము చేసేదము ధ్యానమన్న ఆత్మశక్తి జ్ఞానమన్న ఆత్మదృష్టి ధ్యానము దిర్ దోం దోం the the దోం దర నర నన దిర్ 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 దోం దన దోం దర దోం దర దోం దోం దర నన దిర్ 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 దోం దన న దిర్ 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 దోం దన there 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 దోం దర న న న న ఆ ర ని స మ మ రి స ని స రి మ ప ని ప మ ప ని ని స ఆ న న న ర ర ని రి స మ మ రి స ని స రి రి మ మ రి స ని స రి రి ప ప మ మ రి రి స ని స ని ప ని మ ప మ ని ప మ రి మ మ రి స ని స రి మ ప ప రి దిర్ దిర్ దోం దోం the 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 దోం the ర ద ర ద దోం దోం ద ర న న దిర్ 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 దోం ద ర దోం ద ర ద ఆ ని ద వ త ద రి న న న ర న ర రి మ ని ప మ రి మ ని ని ప మ రి స ని స రి స ని స రి స ని స రి స ని రి స ని రి స ని స ప మ ప ని ప ని ని స మ ప ని ప ని ని స స రి రి మ మ ప మ రి ధ్యానము చేసేదము. ధ్యానము సకల రోగ నివారణి, ధ్యానము సకల భోగ కారణి, ధ్యానము సత్య జ్ఞాన ప్రసాదిని, ధ్యానము విశ్వశక్తి ప్రదాయిని. ధ్యానమే భోగము, జ్ఞానమే వైభోగము. ఆఖరి పది సెకండ్లు. తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిగా రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు సెకండ్లు. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లిగా రెండు చేతులు తీసేందుకు కూడా రెండు తెరుద్దాం. Thank you very much my dear friends. అలా గట్టిగా చప్పట్లు కొడదాం ధ్యానానికి. ఇంకా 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 thank you. ఇంకా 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 thank you. డిసెంబర్లో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మన యజ్ఞం ఉంది. మహా ధ్యాన మహాయజ్ఞము చక్రము అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Hello friends, P M C ఆన్లైన్ని subscribe చేసుకోండి. సరికొత్త అప్డేట్స్ కోసం బెల్ బటన్ని నొక్కండి.